బయటకు వచ్చి ఆ మాట ఆకారం దాల్చి నిలబడ్డాడట. ఆ మాట ఆ నిలబడిన ఆ మాటను ఈయన అంటున్నాడంట, నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను అన్నాడట. దేవుని స్తోత్రం అని ఆయన పక్కన ఒక సింహాసనం వేసాడట. ఆయన సమానంగా, ఎవరు సమానంగా? మహాదేవుడు, తండ్రి అయిన దేవుడు సింహాసనం వేసి నువ్వు దీని మీద కూర్చో అన్నాడట. అనగానే అక్కడ ఒకడు ఉన్నాడు, ఎవడాడు? లూసిఫర్ ఉన్నాడు. ఇంకొకడు ఉన్నాడు, ఎవరు? మిఖాయేలు ఉన్నాడు. ఇంకో ఆయన ఉన్నారు, ఎవరైనా? గాబ్రియేల్ ఉన్నాడు. వీళ్ళందరికీ ఈ వీళ్ళకి రాని కోపం ఎవరికి వచ్చింది? లూసిఫర్కి వచ్చింది. లూసిఫర్ చూసి, నాకంటే తర్వాత పుట్టినోడు ఎవరు? నాకంటే తర్వాత పుట్టినోడు అతన్నేమో కుమారుడు అంటున్నాం, మనం కుమారులం కామా, మనం గొప్పవారం కామా? అతనే అతన్ని మళ్ళీ మనం ఏం చేయాలా? అతని మాట వినాలంట. అతన్ని మనం కూడా ఆయన్ని స్తుతించినట్టుగానే ఈయన్ని కూడా స్తుతించాలంట అని అతనిలోకి ఏమొచ్చింది? గర్వం వచ్చేసింది. ఈ గర్వం వచ్చినప్పుడు ఇతడు ఏం చేస్తున్నాడంటే, ఏమంటే ఆ దూతలందరినీ ఏం చేస్తున్నాడంటే పాడు చేస్తా ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి, మనం మనం వచ్చేట్టు మనం చేయాలంటే అది రావద్దు, కరెక్ట్ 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 కాదు కదా, అలాగే అలాగే ఎలాగ ఎలాగ అలాగే అలాగే అని ఏమండి ఏం చేస్తున్నాడు? పాడు చేస్తా పాడు చేస్తా అన్నాడు. దేవుడు చూచాడు చూచాడు, కొంత సమయం ఇస్తాడు దేవుడు. దేవుడు ఎంత మంచోడు అంటే పాపం చేసినాడు వెంటనే శిక్షించడు. వెంటనే శిక్షిస్తే భూమి మీద ఎవరు ఉండరు. ఆయన ఏం చేస్తాడు? మారడానికి అవకాశము ఇస్తాడు. కానీ వాడు మారడానికి ఏమంటే ఇష్టపడట్లేదు. అప్పటికే దేవుడు ఏం చేశాడంటే భూమి మీద తను సృష్టించేసాడు మానవుడు తప్ప. మానవుడు తప్ప అంటే ఆదికాండం ఒకటో అధ్యాయము అయిపోయింది ఇక్కడ. కానీ ఈడు మాత్రం మారలేదు. దేవుడికి కోపం వచ్చింది. వాడిని వాడి దూతలందరినీ త్రోసివేశాడు. కొంతమందిని కటిక బిలాములో బంధించాడు. కొన్నిటిని ఏం చేశాడంటే భూమి మీదకి త్రోసివేశాడు. ఆ త్రోసివేసిన గుంపులో సాతానుడు ఉన్నాడు. లీడర్ ఆడే కదా. అందుకే భూమి ఏమైపోయిందంటే నిరాకారంగాను శూన్యంగాను అంతా మారిపోయింది. పరిశుద్ధాత్ముడు జలముల మీద ఏం చేస్తున్నాడంటే అల్లాడుచున్నాడు. అప్పుడు దేవుడు మళ్ళీ ఆయన ఆరు రోజుల్లో సృష్టిని అంతటిని మళ్ళీ బాగు చేసి, అప్పుడు ఆరో రోజున మనుషులను కూడా ఆయన చేతులతో తయారు చేసి ఆ ఏదెను తోటలో నిలిపాడు. హల్లెలూయా. ఎందుకు అంటే మనుషులతో సహవాసం చేయాలని ఆయనకి ఆశ కలిగింది. దేవుని స్తోత్రం. అందుకే దూతల కంటే ఏంటి ఎక్కువ.